హాయ్ హలో అండి, welcome to our channel. కొంతమంది వికలాంగ పెన్షనర్లకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పెన్షన్ క్యాన్సిల్ చేస్తూ నోటీసులు ఇవ్వటం మనందరికీ తెలిసిందే. పాపం వారిలో కొంతమంది అర్హులు కూడా ఉన్నారు. ఇంకొంతమంది వికలాంగ పెన్షన్ క్యాన్సిల్ అయిన వాళ్లకు వాళ్ళ అర్హతను బట్టి ఆ పెన్షన్ను వృద్ధాప్య పెన్షన్గా మార్పు చేయటం జరుగుతూ ఉంది. వారిలో ఇంకొంతమంది వచ్చేసి ఈ వికలాంగ పెన్షన్ క్యాన్సిల్ అయిన వారు వితంతువుగా ఉంటే ఆ క్యాన్సిల్ అయిన వికలాంగ పెన్షన్ను వితంతు పెన్షన్గా అయినా మార్చమని అడుగుతూ ఉన్నారు. దాంతోపాటు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ జారీ చేసిన వికలాంగ పెన్షన్ క్యాన్సిల్ నోటీసులలో కొన్ని కీలకమైన మార్పులు చేయటం జరిగింది. దానికి సంబంధించిన మొత్తం ఈ సమాచారం అంతా మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ వల్ల కనీసం ఒక నలుగురికైనా ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈ వికలాంగ పెన్షన్కి సంబంధించి జారీ చేసిన నోటీసులలో వచ్చిన మార్పులు జాగ్రత్తగా గమనించండి. ఎవరికైతే 15,000 రూపాయలు లేదా 6,000 రూపాయల వికలాంగ పెన్షన్ వస్తూ రీఅసెస్మెంట్ వైద్య పరీక్షలలో 40% కంటే తక్కువ వైకల్యమని నమోదయ్యిందో వాళ్ళందరికీ ఈ సెప్టెంబర్ 1, 2025 నుండి ఆ వికలాంగ పెన్షన్ను వృద్ధాప్య పెన్షన్గా మారుస్తూ నోటీసులు ఇస్తున్నారు. ఈ పెన్షన్ మార్పుకు సంబంధించిన నోటీసును కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆటోమేటిక్గా హౌస్ హోల్డ్ డేటా మరియు పెన్షన్ డేటా ప్రకారం ఎవరికైతే వృద్ధాప్య పెన్షనుగా మార్పు చేశారో వాళ్ళందరికీ వాళ్ళ ఇంట్లో మరే ఇతర గవర్నమెంట్ పెన్షన్ రాకుండా ఉండే వాళ్లకు మాత్రమే పెన్షన్ మార్పు నోటీసులు ఇస్తున్నారు. అంటే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే గవర్నమెంట్ నిబంధనల ప్రకారం ఒక ఇంట్లో 2 పెన్షన్లు తీసుకునే అవకాశం ఉంటుందండి. అది ఎలా అంటే ఒక ఇంట్లో ఒకరికి వికలాంగ పెన్షన్, ఇంకొకరికి వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, లేదా మరే ఇతర కుల వృత్తులకు సంబంధించిన పెన్షన్ కానీ తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వికలాంగ పెన్షన్ నుండి వృద్ధాప్య పెన్షన్కు మార్పు చేసిన వారిలో వీరికి పెన్షన్ రావాలి అంటే వాళ్ళ ఇంట్లో వారికి వికలాంగ పెన్షన్ తప్ప మరే ఇతర పెన్షన్ వస్తూ ఉండకూడదు. అలా కాకుండా వాళ్ళ ఇంట్లోని వాళ్ళకి ఇప్పటికే వితంతు పెన్షన్ కానీ లేదా వృద్ధాప్య పెన్షన్ కానీ లేదా ఏదైనా కుల వృత్తులకు సంబంధించిన పెన్షన్ కానీ వస్తూ ఉంటే అలాంటి వారికి క్యాన్సిల్ అయిన ఈ వికలాంగ పెన్షన్ను వృద్ధాప్య పెన్షన్గా మార్పు చేసే అవకాశం ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని చాలా చాలా జాగ్రత్తగా గమనించండి. దానితో పాటు ఈ నోటీసులలో వచ్చిన ముఖ్యమైన మార్పు ఏంటంటే ఎవరికైతే అర్హత ఉన్నా కూడా అనర్హులుగా నోటీసులు ఇవ్వటం జరిగిందో వారికి మళ్ళీ అప్పీలు చేసుకోవటానికి సులభంగా అర్థమయ్యేలా ఎలా అప్పీలు చేసుకోవాలి అని ఆ నోటీసులలో ప్రింట్ చేసి ఇవ్వటం జరిగిందండి.
కాబట్టి ఎవరైతే ఈ పెన్షన్ క్యాన్సల్ నోటీసులు వచ్చిన అర్హులు ఉంటారో వాళ్ళు వీలైనంత త్వరగా అప్పీల్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఖచ్చితంగా అక్టోబర్ 1, 2025న మళ్ళీ మీకు వికలాంగ పెన్షన్ అనేది వస్తుంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం వచ్చేసి, ఎవరైతే వితంతువులు ఈ వికలాంగ పెన్షన్ క్యాన్సిల్ అయిన వారు నోటీసులు వచ్చిన వారు ఉంటారో వాళ్ళు ఇప్పుడు ఆ వికలాంగ పెన్షన్ను వితంతు పెన్షన్గా అయినా మార్పు చేయమని అడుగుతూ ఉన్నారు. ఆ అంశం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దగ్గర పరిశీలనలో ఉందండి. ఇలాంటి వారికి కూడా తప్పకుండా వితంతు పెన్షన్గా మార్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే స్పౌస్ పెన్షన్లు కాకుండా సాధారణ వితంతు పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ యొక్క నిర్ణయం వాళ్ళందరికీ అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఎవరైతే పెన్షన్ క్యాన్సల్ నోటీసులు వచ్చిన అర్హులు ఉంటారో వాళ్ళందరూ త్వరగా అప్పీల్ చేయండి. ఖచ్చితంగా మళ్ళీ మీకు పెన్షన్ అయితే వస్తుంది. ఈ పెన్షన్లకు సంబంధించి గవర్నమెంట్ నుండి వచ్చే సమాచారం ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఈ వీడియోని లైక్ చేయండి. మీ వల్ల ఒక నలుగురికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.